ఏంటి ఆలోచిస్తున్నారు ఓహో నాకు అర్థమైంది ఒక మామూలు చింతర బీ కుర్రాడుంచి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చిపోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంట అని కదా మీ డౌట్ కరెక్ట్ సేమ్ డౌట్ నాది కూడా డెఫినెట్ గా బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా ఇదిగో బాబా గుడ్డు గుడ్డు అది కాదు బాబా నువ్వేదో వాడు లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు ఎవరు ఆ పాండు గురించి వాడు మగాడ్రా ఫేస్ టు ఫేస్ నా దగ్గరకి వచ్చి నాతోనే వాడు మగాడ్రా అంటే వాడు ఎదురేస్తావా ఏంటి వేటాడ్డం సింహానికి ఇష్టం అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఇష్టం ఈ ఆట చూడు అటు నేనే ఇటు నేనే బోర్ ఆటలైనా పోట్లాటాలైనా సముజ్జి ఉంటేనే మజా ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు యుద్ధం ఏం చేస్తాడు ఏంటి నువ్వు చూసేది అప్పటిదాకా ఆడు ఊరుకోవద్దు ఆడు ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచిస్తారే ఉంటాడు ఏంటి పాండు ఆలోచిస్తున్నావు అంజలిని బయటికి ఎలా తీసుకురావాలా అని అయిపోయావే సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వారెంట్ లేకుండా ముంచేస్తానే నా మీద దాదాగిరి చేసినందుకు నా కుటుంబం మీద పుచ్చి వంకాయ ప్రయత్నం చేసినందుకు ఎటెంప్ట్ టు మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో లాక్కో లేక పిక్కో లేక చేస్తావు అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్న అవును మన హరి లాయర్ కదా ఆ విషయం మనం మర్చిపోయాం మనం ఏంటి ఆ విషయం ఆడే మర్చిపోయి నీ మీద పరువు నష్టం చేస్తాను ఈ కొట్టు లేకుండా చేస్తాను నీ మీద రేపు కేసు పెడతాను మామిడి తెలియకుండా చూడపండు నువ్వు నాకు పని చేసి పెడతావా రోడ్డు పసిడి ఏమైనా చేసి పెట్టాలా కాదు కేసు వాదించాలి అవును కేసే అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్ర ఏది మరొకసారి నాకు దానికి వినిపించిన పిల్లలు ఒకసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర లాయర్ హరిశ్చంద్ర కోర్టులో ముద్దాయిన పిలిచినట్టు పిలిచినా గానీ ఎంత ఆనందంగా ఉంది పాండు ఈ జన్మకి ఆనందించాలి నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు ఎంత ఫీజు ఇచ్చి రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ వండి పెట్టం తప్ప ఒడియాల మీద కాకులు వాళ్ళకుండా అది ఎలాడేసింది అంజలి నేరం చేసినట్టుగా సాక్షాధారాలు అన్ని బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి కోరునండి మిస్టర్ ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలిన పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడపిల్ల హరిశ్చంద్ర మీరు చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి చూసి చెప్పేనా సార్ అదే ఎవరు ఆనర్ నిజానిజాల నిర్ధారణ కాకుండా అమాయకురాలను నా క్లైంట్ ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి వెయిలు మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను ఏంటి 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 చేస్తే ముద్దధారాలు తారుమారు చేసే ప్రమాదం ఉంది ఓహో భలే బలే సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు బీపీ గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి కేసులో ఎదిరికించారు ఎవరు ఇంపాసిబుల్ తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ పెట్టగలరా అంతెందుకంటే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఉంచగలరా అని వదలండి థ్యాంక్స్ అండి మహాప్రభులు ఎవరయ్యా నువ్వు ఏమైంది సార్ లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగిందేంటో చెప్పండి మా పేరు వాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి చూసుకో సడన్ గా ఆయన డాష్ కొట్టారు సార్ సార్ కొడితే పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకెళ్లి చూస్తే జేబులో పర్సు లేదు మెడలో చేయలేదు లేదు తిరిగి చూస్తే ఈయన లేదు అంటే నా కొట్టి పర్సు కొ సార్ నేను ఏంటి దొంగలా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చైన్ కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే పని నీ వస్తువులు నాకాడ ఎందుకు చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే పర్సులో లో నా ఫోటో కూడా ఉండొచ్చు అవును మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యువర్ ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు భలే పనే ఇతనే పెట్టాడంటే థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యూఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటి కంటుకున్న బట్టలోనే ఆయనకు తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటనే ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఎవరా అన్నారు ఉంది కదా ఈ కేసులో ముద్ద అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది మీరు చేసిన సాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు ఇందులో మాదేం ఏమీ లేదమ్మా నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు కేసు అప్పగించింది తనే ఎలా నిగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మ అంతే కాదంజలి నీకు జైల్లో తోడుగా ఉండడానికి అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు ఎవరు పాండు పాండు నీ వీరాభిమాని పాండు అయ్యో అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు చూటావలేదండి మీకు లేరు అనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండి మీరు ధైర్యంగా ఉండండి ఏమండి కేసు కూడా అని ఎగిరిపోతుంది ఆ భగవాన్ గడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్ లో రాముడు వచ్చే వరకు రావణుడు భీముడు వచ్చే వరకు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది పాండు సీన్ వచ్చాడు కదా ఆ భగవాన్ గడి సీన్ ఏమండీ మన మాట చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి పాండు నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉండటం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ

మీరేంటో ఇప్పుడే తెలిసింది ఆ రంగు వెలిసిపోయింది కొత్త కొట్టు కొనుక్కోండి ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండవు చంజలి ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకో ఇల్లు నా ఇల్లు మీ ఇల్లు కాదు మీరు నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లే ఎందుకంటే నేను కూడా అది ఇల్లు కాబట్టి అందరిలా నేను నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో నచ్చదు నిన్ను సూర్యుడు ఒకవైపు చుక్కలు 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 ఒకవైపు అయినా నీకు అసలు బండే లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్లే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలా నడుచుకుంటూ వెళ్లే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా కొత్తగా చింపిన బొక్కోడా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు అటు చూడు నమస్తే సార్ ఇక్కడ బాగుండంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం రెండు గంటలు కదా ఎక్కడ గాంధీనగర్ సార్ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో తేయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు రామా స్టేషన్ దాకా వెళ్ళొస్తాను సాయంత్రానికి సాయింత్రానికి నాటకొడుకులండి పెట్టవే అలాగే ఈడేట్రా సీరియస్ గా చేద్దాం వస్తే సిల్లిగా కామెడీ చేస్తున్నాడు లాకప్ చేసి లాటిల్ తిరగదీస్తే కామెడీ కాస్త ట్రాజెడీ అయిపోతండి అంతేలే ఏయ్ పద పదండి పద పద లెట్స్ రైట్